ఎందరో మట్టిలో మాణిక్యాలండి, కాదేది కవితకు అనర్హం అంటూ ఉంటారు. కవితకు అనర్హమైనదే కాదు, కవిత్వం రాయడానికి కూడా అనర్హులు అనేవాళ్ళు ఉండరు. ఎవరికి భావుకత ఉంటుందో వాళ్ళు రాయగలుగుతారు. మామూలుగా తెలుగులో రాయడం అంటేనే విశేషం అండి, మరి అట్లాంటిది ఇంగ్లీష్లో రాయడం అనేది గొప్ప విషయం కదా. మరి మన పల్లెటూరు పిల్లలు ఇంగ్లీష్లో రాయడము, దానికి గుర్తింపు రావడం అనేది ఇంకా చాలా గొప్ప విషయము. ఆ విషయమే మీకు షేర్ చేసుకోబోతున్నాను కాబట్టి అందరూ తప్పకుండా చూడండి, అభినందించండి, లైక్ చేయండి. మీ లైక్లే వారికి అభినందనలుగా భావించబడతాయి కాబట్టి. ఇంతకీ ఎవరంటున్నారా? ఈ అబ్బాయి పేరు రమేష్ కార్తిక్ నాయక్. ఈ అబ్బాయి ఎవరు అంటే బంజారా జాతికి సంబంధించిన వాళ్ళు, జక్రాన్పల్లి మండల్లో ఉండే అబ్బాయి. ఈయన సామాన్యంగా చదువుకుంటారు, మీకు తెలుసు కదా, గిరిజనులు చదువుకుంటారు, ఎలా చదువుకుంటారు అనేది, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయని. అయితే అటువంటి అబ్బాయి ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం ఈయనకి సాహిత్య అకాడమీ అవార్డును ఇచ్చిందనమాట. యూత్ అవార్డు, యువకులకు ఇచ్చే అవార్డు ఇచ్చింది. దేనికి అంటే ఈయన రాసిన ఒక స్టోరీ ధావలో గోరే గోరే అని ఒకటి రాసిండనమాట. స్టోరీ బంజారా ఉమెన్ గురించి రాసిన దాని గురించి చాలా సాహిత్య అవార్డు అనేది రావడం జరిగింది. మరి ఇంత చిన్న పల్లెటూరు అండి జక్రాన్పల్లి అనేది. మరి అటువంటి ఊరి నుండి ఈయన నిజామాబాద్ జిల్లాకే కాదు, బంజారా కమ్యూనిటీకే గర్వకారణంగా నిలబడ్డాడు. ఇది ఇంగ్లీష్లో రాయడము. మళ్ళీ ఈయన పోయం రాసిండు. వాళ్ళ తల్లి రోజు అంటే తోటలో పనికి వెళ్ళేదట. వెళ్తూ ఉన్నప్పుడు ఈయన కూడా వెళ్ళి అక్కడ దాన్ని అంతా చూస్తూ చూస్తూ ఈ అబ్బాయి పోయం రాసిండు. అయితే దాన్ని Central Board of Secondary Education వాళ్ళు, అంటే CBSE వాళ్ళు ఈ పోయాన్ని the rose land అని ఆ పోయాన్ని, ఆ కలెక్షన్ని ఏం చేసిండ్రు అంటే ఒక 6th లెసన్ అన్నమాట. 8th క్లాస్లో ఇంగ్లీష్ బుక్లో సిలబస్లో 6th లెసన్గా పెట్టడం జరిగింది. అంటే ఇది బంజారా భావాలను ప్రస్ఫుటించే పోయం కాబట్టి ఇది మన సాహిత్యం, ఇంగ్లీష్ సాహిత్యానికి బంజారా సంగతులను ఇంట్రడ్యూస్ చేసిండు ఫస్ట్ టైం అని దీన్ని అందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఇది ఎంత గొప్ప విషయం అండి. ఒక బంజారా అబ్బాయే వాళ్ళ గురించి ఆయన ఇంగ్లీష్లో రాయడం ఎంత గొప్ప విషయం. నిజంగా రియల్లీ వండర్. ఇటువంటి వాళ్ళు మట్టిలో మాణిక్యాలు ఎంతోమంది ఉంటారు, కానీ అందరికీ గుర్తింపు లభించదు. ఇలా గుర్తింపు పొందడం చాలా అదృష్టము ఆ అబ్బాయిది. మనం అందరం కూడా మనస్ఫూర్తిగా అతన్ని అభినందించాలి. మరి ఈయన అలాగే ఇవి రాస్తూ రాస్తూ ఈ బంజారా మహిళల గురించి ఇంకా కొన్ని కూడా రాయడం జరుగుతుంది. అంటే భావావేశం అనేది ఎవరికి ఎప్పుడు కలుగుతుందో తెలియదు, కానీ దానికి తగిన భాష రావాలి ఎక్స్ప్రెస్ చేయడానికి. ఆ భాషను కూడా ఈయన అది కూడా ఇంగ్లీషు సొంతం చేసుకున్నాడు అంటే ఎంత గొప్ప విషయం అండి. మనము తెలుగులో మన భాషలో మనం మాట్లాడడానికే సరిగా రాదు, అటు తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు. ఎన్నో కష్టపడి పైసలు పెట్టి హాస్టళ్ళ నుంచి చదివిస్తే కూడా రాని విద్య. అంటే ఎప్పుడైనా కూడా విద్య అనేది రావడానికి వాళ్ళ స్వయం కృషి, పట్టుదల దాని మీద ఆధారపడి ఉంటుంది, కానీ వాళ్ళకి ఇచ్చే ఫెసిలిటీస్ మీద ఆధారపడి ఉండదు. వాళ్ళు ఎంత ఇష్టంతో చదివితే, ఎంత ప్రేమతోని చదివితే అంత వాళ్ళు వృద్ధిలోకి వస్తారు. ఈయన కవి భావుకత అనేది ఎవరికి ఎప్పుడు కలుగుతుందో తెలియదండి. చూడండి, ఈరోజు ఈ అబ్బాయి ఇంత ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ని ఆయన సొంతం చేసుకొని ఈ విధంగా రాయడం అనేది చాలా గొప్ప విషయము. మరి ఈయన ఇట్లనే చైల్డ్హుడ్ ఇమాజినేషన్స్తోని పోయమ్స్ రాయడం అనేది ఆయనకి ఇంకా చాలా సంతోషం. ఎందుకంటే చిన్న పిల్లలు మనకు ఎన్నో, మనం చదువుకున్నప్పుడు కూడా చూస్తాం కదా, చిన్న పిల్లలు అక్కడ చూస్తున్నారు, వాన పడుతుంది, పడవలేసిండ్రు అని ఇంగ్లీష్లో పోయమ్స్ ఉంటాయి, మనం చదివి ఆనందిస్తాం. కానీ అలాగే ఈ బంజారా అబ్బాయి తన ఎక్స్పీరియన్సెస్ను చూసుకుంటూ, తన తల్లిని చూసుకుంటూ ఆ భావాలను ఇంగ్లీష్లో తెలియజేయడం, ఇది ఇక్కడ చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నానండి. మరి మీరు కూడా ఏమని భావిస్తూ ఉన్నారు? మరి ఇంత గొప్ప విజయం అంటే, విజయం అంటే ఇదేం కాంపిటీషన్ కాదు. ఈయన 2000 అంటే లైఫ్ ఆన్ పేపర్ అనేది ఒక పోయం రాసిండట ఆయన ఇంతకుముందు. అయితే దాన్ని ఏం చేసిండ్రు అంటే శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ వాళ్ళు వాళ్ళ సిలబస్లో పెట్టుకున్నారట, పోస్ట్ గ్రాడ్యుయేషన్ సిలబస్లో పెట్టుకున్నారట. చూడండి ఎంత గొప్ప విషయము. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ యూత్ సాహిత్య అకాడమీ అవార్డు ఇచ్చిందనమాట. మరి 2024లో ఈయనకి సెంట్రల్ సాహిత్య అకాడమీ అనేది వచ్చిందనమాట. ఇప్పుడు అంటే ఆల్రెడీ ఇంతకుముందు ఆయనకి శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ వాళ్ళు అభినందించిండ్రు, సత్కరించిండ్రు, సిలబస్గా పెట్టుకున్నారు. ఇప్పుడేమో మనకి 24లో ఈ అవార్డు ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఆయన చాలా అంటే బంజారాల యొక్క జీవిత విధానాన్ని, లైఫ్ స్టైల్ని అన్నీ ఆయన చూసి దాంట్లో తెలియజేసిండు. అంటే అనుభవపూర్వకంగా ఆయన చూసి రాయడము కాబట్టి దానికి ఆమె ఎంత కష్టపడుతుంది తల్లి అనేది దాంట్లో నుంచే కదండి. ఇప్పుడు రామాయణం ఎక్కడి నుంచి వచ్చిందండి? ఒక బోయవాడు పక్షి చనిపోతే చూసి ఆ భావోద్వేగంలో శ్లోకం బయటకు వచ్చిందంటారు. అట్లా ఆ సంఘటన వల్ల తల్లిని చూస్తూ చూస్తూ ఆమె పడే కష్టాలు అవస్థలు చూస్తూ ఆయన దాని నుండి ఈ విధంగా రాయడము, దానికి ఇంత మంచి గుర్తింపు రావడము చాలా విశేషమండి. మరి ఇంకా చాలా గొప్పగా రాయాలి అని ఈ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఈ అబ్బాయి ఎదగాలి, ఇంకా సామాజికంగా ఎన్నో ఉపయోగపడే రచనలు చేయాలి ఇంగ్లీష్ సాహిత్యంలో అని కోరుకుందాం. అతన్ని అభినందిద్దాం. స్వస్తి.